నమస్తే రైతులందరికీ, అగ్రికల్చర్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో టాపిక్ వచ్చేసి రైతు భరోసా. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పంట పెట్టుబడి సాయ పథకం రైతు భరోసా అనేది ఈ నెల 26 నుంచి రైతుల ఖాతాలో జమ చేసేందుకు ప్రభుత్వం విధి విధానాలు అనేది పూర్తి చేసుకుంటుంది. వ్యవసాయ అధికారులు కూడా ఎంతవరకు భూములు సాగు చేస్తున్నారు రైతులు, ప్లస్ ఇంతవరకు అంటే క్రాప్ బుకింగ్ అనేది ఉంది కదా, ఇంత మొదలు ఏఈఓలు మీ గ్రామంలో ఉంటారు కదా, వాళ్ళు క్రాప్ బుకింగ్ డీటెయిల్స్ కూడా తిరిగేస్తున్నారంటే ఒక రైతు ఎంతవరకు వ్యవసాయం చేసిండ్రు, గత ఇయర్స్ ఏ ఏ పంటలు వేసిండ్రు అనేది కూడా వాళ్ళు ఆ డాటా అనేది కూడా తీసుకొని రైతు భరోసాకి తీసుకుంటున్నారు. దీంట్లో చాలా మన పంట మనకు సంబంధించిన సాగు భూములన్నీ కూడా అధికారులు శాటిలైట్ ద్వారా, శాటిలైట్ వ్యూ అంటే మనకు ఇక్కడ చూపిస్తాను చూడండి ఈ విధంగా. ఇది మా ప్రాంతానికి సంబంధించిన వ్యూ. ఇది చాలా వరకు పంట పొలాలు అటు ఇటుగా ఉన్నాయి కదా, పచ్చగా కనబడుతున్నాయి కదా, ఇది శాటిలైట్ మ్యాప్ అంటారు. ఇది దీని ద్వారా అనేది ఇప్పటికే ప్రక్రియ అనేది స్టార్ట్ అయిపోయింది, ఇదంతా జరుగుతూ ఉంది. మనం ఎందుకంటే కొద్దిగా ఆలస్యంగా వీడియో అనేది ఏర్పాటు చేస్తూ ఉన్నాం.